నీకైతే
అందరు బాగానే ఉన్నాం, ఆమెకు ఒక్కదానికి అట్లా ఎందుకు అవుతుంది నాకు అర్థం
ఆ రోజు ఆడ శ్మశానం కాడ అసలు చేతులు వణికినే ఆగం ఆగం వేసింది తెలుసా.
చేస్తుంది, ఎట్లనో ఎట్లనో చేస్తుంది.
పది నిమిషాలు ఇంట్లో వద్దే దగ్గరే జరుగు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది దిప్ప.
ఇది ఒక బొమ్మ అంట.
బయట పడ్డది ఇప్పుడే.
ఏం బయట పడ్డది?
Queima, queima não queima, queima não queima, queima não queima, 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 não queima,
And don't forget to subscribe my channel.
Hey guys, welcome to the channel Sonam Talkies. Sonamకి అయితే ఫుల్ ఫీవర్ ఉంది చెప్పినా కదా, అసలు తగ్గుతలేదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. హాస్పిటల్ తీసుకెళ్ళినా కానీ తగ్గట్లేదు.
అది హాస్పిటల్తో తక్కువ కాదక్క, ఆల్రెడీ నీకు వంశీ కూడా చెప్పింది కదా ఎవరో ఉన్నారని చెప్పేసి. ఎందుకంటే హాస్పిటల్ తీసుకోతున్నాము తక్కువ అవుతలే కదా. అయితే నేను అడిగిన వంశీకి పొద్దున ఇట్లా ఎవరో ఉన్నారన్నావు కదా అని అంటే, అవునన్నా నేను ఫోన్ చేసి మాట్లాడినా ఒకసారి అక్కకి అడుగుతాను అన్నాడు. నువ్వు ఒకసారి మరి ఫోన్ చేస్తావు ఆయనకి రమ్మని?
మా ఇప్పుడు రమ్మన్నా
రమ్మను. ఏంటంటే ఒకసారి ఫోన్ చేసి అయితే మాట్లాడు ఒకసారి. అది హాస్పిటల్ పోయినా తగ్గుతలేదు కదా, నార్మల్గా అది ఫీవర్ ఉన్నట్టు ఉంది, అది ఫీవర్ మనకి నీకైతే
అందరు బాగానే ఉన్నాం, ఆమెకు ఒక్కదానికి అట్లా ఎందుకు అవుతుంది నాకు అర్థం
ఇప్పుడు నాకు బి అయింది కదా.
యాక్చువల్లీ ఈయనకు కూడా అటనే ఉండే సీను, అంత సీన్ ఉండే ఈయనకు కూడా. ఆయన ఎవరి దగ్గర చూపించుకుంటే నువ్వు మాట్లాడు ఒకసారి, ఒకసారి మాట్లాడి చెప్పు.
సరే నేను మాట్లాడతాను. హలో,
ఒకవేళ వీలుంటే వంశీ ఈరోజు రమ్మను, ఇప్పుడు రమ్మను.
ఇప్పుడా?
ఒకవేళ వీలుంటే ఒకసారి అనుకో, ఉన్నాడు ఆ టైం పడుతుంది ఎట్లా.
హలో,
అసలు ఏమవుతుంది అక్క రెగ్యులర్గా ఎట్లా వస్తుంది ఇంట్లో?
అసలు భయపడుతుంది, మొత్తం పడిపోయినట్టు చేస్తుంది, నిద్రలో నుంచి లేస్తుంది, ఎట్లనో ఎట్లనో చేస్తుంది.
నాకే ఆ రోజు ఆడ శ్మశానం కాడ అసలు చేతులు వణికినే ఆగం ఆగం వేసింది తెలుసా. లిటరల్లీ ఏదో పట్టినట్టే వేసేసింది అసలు. నార్మల్ జ్వరం వచ్చిన పర్సన్ని మనం చూస్తాం, మనం ఇలా కాకుండా రేపన్నా తక్కువ అవుతుంది. కానీ ఆమెకి లిటరల్లీ మూడు రోజులు అవుతుందా, మూడు రోజుల నుంచి ఇంతవరకు అసలు
శ్మశానం కాడ ఏడైతే ప్లేస్ అయ్యిందో ఆడనే చేద్దాం అనేసి అంటుండు.
ఈడ అయితే సీన్ ఏందో ఆడనే
ఏడైతే అది అయ్యిందో సీన్ అయిందో ఆడనే చేద్దాం అనేసి అంటుండు.
ఇప్పుడు ఆడపోయి చేసిన
ఆడపిల్ల ఆడపిల్లని తీసుకొని పోయి శ్మశానం కాడ తీసుకపోతే సెట్ అవుతుందా
అంటే ఐటమ్స్ బి చెప్తుండే, ఇది కావాలి నిమ్మకాయలు అవన్నీ అనేసి.
మరి? నీకు అట్లా ఓకేనా అక్క?
అదేం చేయాలి?
ఎందుకంటే వాళ్ళు ఏదో మంత్రాలు వేసేటానన్నా,
ఆయన అంతే.
ఇక ఏమంటారు శ్మశానం దగ్గర అంటే పెద్ద సీన్ అయిపోతుంది అట్లా.
అక్కడ శ్మశానం దగ్గర అంటే కష్టం అవుతుంది కదా.
అయితే ఏం చేద్దాం తెలుసా, నేను పిలుద్దాం ఫస్ట్. పిలిచిన తర్వాత ఫ్రీ ఉండా, ఫ్రీ ఉంటే ఒకవేళ పిలిచిన తర్వాత చూస్తాడు కదా సిచ్యువేషన్ చూసి, ఒకవేళ ఏమైనా ఉంటే ఇంట్లోనే చేయించేసారు రాదు.
ఇంటికాడికి వెళ్దాం. వస్తాను, చెప్పాలా మళ్ళీ ఇంటికి డైరెక్ట్ ఇంటికాడికి వెళ్దాం, వచ్చేస్తాను.
ఫోన్ చేసి రమ్మను మరి. వస్తాడా? ఒక వన్ అవర్లో వస్తాడా? తక్కువ అవుతుందా?
తక్కువ అయితే నేను చూపించుకున్నా అన్న,
ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ వంశీ చూపించుకోండి. వంశీ కూడా సేమ్ ఆ రోజు ఆ రోజు ఏంటంటే sonamకి వంశీకి ఇద్దరికి ఇట్లా అయింది సీను.
టూ డేస్ అట్లా
నువ్వు ఆలోచించి మరి, నువ్వు ఆలోచించి మరి ఒకసారి అన్నతో కూడా మాట్లాడుతా అంటే మాట్లాడి, ఎందుకంటే మనం హాస్పిటల్ పోతే తక్కువైతలే అక్క. నీకైతే తక్కువైంది కదా వంశీ.
నాకు సెట్ అయిపోయింది ఇప్పుడు.
ఆయన ఆయనకు చెప్తే ఇవన్నీ ఆయన ఒప్పుకోడు మళ్ళా.
ఒప్పుకోడు అంటే మనకి ఇప్పుడు రికవరీ కావాలక్క పర్సన్. ఇప్పుడు రెండు మూడు రిటర్న్ మూడు రోజులు అవుతుంది ఇప్పటికీ, అసలు ఆమె ఎట్లుందో అని ఆ బెడ్ మీద అనుకుంది ఇప్పటికి కూడా. అక్క నువ్వు ఆలోచించక్క, ఆలోచించి ఒకసారి
సరే పిలువు, ఇంకేం చేస్తాం,
పిలు, ఫోన్ చేయ వంశీ ఒకసారి
రమ్మన్నా
వేరే ఆప్షన్ ఏం చేయలేదు.
ఫోన్ చేసి ఒక వన్ అవర్లో రమ్మను.
నేను
ఏమేం కావాలో ఆయనను తెచ్చుకోమని చెప్పు. మనం ఏదో సౌండ్ వస్తుంది, వచ్చిరేమో వాళ్ళు. మీరేనా? రండి రండి. ఈయననేనా? మా పాపకి ఫుల్ ఫీవర్ వస్తుంది.
మీరేం చెప్పకండి, వంశీ నాకు అంతా చెప్పాడు. పది నిమిషాలు ఇల్లు వదిలేయండి నా దగ్గర. రారా అది మరి దీపాలు తీరా డబ్బున పెట్టే అన్ని పెట్టి నిమ్మకాయలు దీనితోనే మొదలైంది. మొత్తం ఎంతమంది పోయారు? డోరు పెట్టేయండి.
వాళ్ళని కూడా పిలవాలా?
మొత్తం ఎంతమంది పోయారు అక్కడికి? వంశీ చెప్పిన దగ్గరికి
వంశీ దగ్గరికి, వంశీ చెప్పిన అక్కడికైతే sonam, Tarun, ఎవరు మన ధర్మేష్, హరి,
మొత్తం నలుగురా?
ఐదుగురు. ఫస్ట్ నలుగురు పోయిండ్రు, తర్ ఫస్ట్ ముగ్గురు అంట.
ఎంతసేపు ఆలోచించుడు కాదు, నలుగురు
సరే నేను ఫోన్ చేసి పిలుస్తాను వాళ్ళు.
వాళ్ళని పిలవండి.
పడ్డది వంశేనా?
వంశీ పడ్డాడు.
వంశీ నిమ్మకాయతో ఆటరా, పండుకోరు ఇప్పుడు. అగరా అమ్మాయిని పిలవండి.
సోను,
దగ్గర జరుగు, దగ్గరే జరుగు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది దిప్ప తల.
ఇంకొకడు కూడా పోయాడు, వాడు లేడు ఇక్కడ.
ఎవరు వంశీ? ఇంకొకరు ఎవరు? ఇంకొకరు ఎవరు?
ధర్మేష్, ధర్మేష్,
ధర్మేశ్వరం.
రమేష్
అంటే వీళ్ళిద్దరు కాకుండా ఇంకొకరా?
ఇంకొక ఆయన.
తరుణ్,
వీళ్ళు వెయ్యింది ఒక ప్రాసెస్, అయితే తను వచ్చింది ఒక ప్రాసెస్. చూస్తా చేస్తా అన్నాడు, చూస్తాడు.
అవునవును, అంటే వాళ్ళతో పాటు మేము కూడా పోయినాం.
పన్నాడంటే లొబ్బడు, పన్నాడంటే లొబ్బడు.
అదే ఫీవర్ వచ్చిందని చెప్పి రాలేడు అసలు. యాక్చువల్లీ ఆయనకి ఫీవర్ వచ్చిందని చెప్పి రాలేడు.
ఫీవర్ వస్తుంది, పంటాడు కూడా. వంశీ రారా, అక్కడ కూర్చో, ఇక్కడ రా, అక్కడ కూర్చో, అక్కడ అక్కడే కొనా. ఇంకొక అతను కూడా ఉన్నాడు ఇలా.
ఎవరు తరుణ? ధర్మేష్ అయితే లేడు.
ఉన్నాడా ఇక్కడ?
ధర్మేష్ అయితే లేడు.
తరుణ్. అవును, మనం మర్చిపోయినాం.
ఇంకొక అతను అంటే వాడి కోసం వదిలేసా.
తరుణ్, తరుణ్ బయట ఉన్నాడు, పిలవాలి.
తరుణ్ నేను ఫోన్ చేస్తాను,
వచ్చింది కదా, వచ్చింది.
పిలుసు.
రారా, ఏం చూస్తాను వచ్చినావు?
అది వాళ్ళు ఒక దగ్గర తీసుకుని పోయారు, నాకు తెలియదు అది. అది బొందలగడ కాడికి తీసుకుపోయారు. నేను భయపడేసి
చూద్దామని విన్నా, చూసినావా? చూస్తే వాళ్ళని అడగండి, చూసారా వాళ్ళు? చూసిరు కదా, వాళ్ళని అడగండి.
అంటే నార్మల్గా వీడియో తీస్తుంటే ఇంకా లేదు ఇట్లా వెళ్ళిపోయినట్టు అనిపించింది.
అదే అదే కనిపిస్తుంది.
నేను మళ్ళీ వెనకాలకి వచ్చేసిన, నేను పోలే.
చూస్తావా మరి ఒకసారి? ఇక్కడ చూపియాలా నేను? చూపియాలా?
దీన్ని చూడు, కంటి రెప్ప కొట్టకుండా చూడు. దీన్నే చూస్తాడు, దాన్ని చూస్తావారా? చూపియాలా? ఉరికినావు చూస్తా అని ఇక్కడే చూపిస్తా. నువ్వు దీన్నే చూసి తట్టుకోలేకపోతున్నావు, కంటి రెప్ప కొట్టుకుంటా. గుంజేస్తుంది, చిటాకు మాంసం లేదు, ఉరికినావు. ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చో. వాడు లేడు కాబట్టి వీడిని మా వాడిని కూర్చోబెడుతున్నా ఇక్కడ.
కూర్చోబెట్టేసి ఆయన అయితే ఆయనకైతే ఫీవర్ వచ్చేసింది మొత్తం.
రారా ఇక్కడ కూర్చో. ఇక్కడ నుంచి మళ్ళా అలాంటి దగ్గరికి వెళ్ళరు, ఎవరు వెళ్ళొద్దు.
అంటే ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటన్నా?
నేను ఇక్కడ
ఇప్పుడు ఆయన ఆయన పరిస్థితి ఏంది? ధర్మేష్ పరిస్థితి ఏంది?
ధర్మేష్ బదులు కూర్చోబెట్టినా కదా, నేను చెప్పింది చేసి ఆయనకి స్నానం పంపించండి.
ఆయనకి మొత్తం ఓకే.
నేను ఒకటి ఇస్తా, తీసుకెళ్ళి స్నానం చేపియండి, తెల్లారి వరకు లేస్తాడు వాడే. వాని బదులు కూర్చోబెట్టినా కదా మా వాడిని కట్టేసిన. ఎవ్వరు రారు మీ దగ్గరికి, మీరు ఎవరు దగ్గర పోకండి. రారా వంశీ, రామ్మ, కరా
దేవి నేను ఓన్ దేవి, నాకు భయం అవుతుంది పో.
అరే బొట్టు పెట్టుకోరా, నీ దగ్గరికి ఏం
నేను
కరా.
రాదు.
పెట్టించుకోను,
నువ్వు నీకు భయం కావద్దని
సరే,
నేను
నేను పెట్టుకున్నా.
ఆమె బొట్టు ఇక్కడ పెడతా,
పెట్టించుకోను,
అరే నీకు
ఆమె బొట్టు ఇక్కడ పెడతా. నువ్వు రావా?
రాను రాను.
రావా? ఇక్కడ చూస్తుంది అది, నీ వంకే చూస్తుంది. అసలైనది ఇక్కడ ఉంది. కరా, నవ్వకు. నువ్వెంత నవ్వినా ఇక్కడికి నీ వెళ్ళవు.
వద్దన్నా కదా దేవి,
ఏం కాదురా, బొట్టు పెట్టుకుని తక్కువవుతుందిరా.
వద్దన్నా కదా,
ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అట్లా ఎందుకు అట్లా బిహేవ్ చేస్తున్నావు అసలు?
ఎందుకు అట్లా చేస్తున్నావురా? ఏమైంది?
వద్దు అన్నా నేను,
ఎందుకు అంత గట్టిగా?
వద్దు అన్నా,
సరే ఆమె పెట్టుకోదంట.
వద్దు అన్నా నేను, వద్దు అన్నా, వద్దన్నా కదా, వద్దు అన్నా కదా,
బొట్టు పెట్టుకోరా, బొట్టు పెట్టుకుంటే తక్కువ అవుతుందిరా. ఎందుకు అట్లా చేస్తున్నాక?
వద్దు అన్నా నేను.
నవ్వు ఇప్పుడు.
అమ్మా
ఏమైందా? ఆమె అట్లా చేస్తుంది.
పడిపోయిందక్క, చూడక్క చూడు.
ఆమెను చూస్తే మన మనిషిలాగా ఉందా అసలు?
కొన్ని నీళ్ళు కొట్టి లేపండి ఆమె.
కాదు ఒకసారి చూడు, వాటర్ అన్న కొట్టి చూడు ఏమైందో.
కొన్ని కొన్ని వాటర్ అంటే కొట్టి లేపు.
అట్లా పడిపోయింది. సోనం లేవు,
హరి హరి వాటర్ తెప్పు.
వాటర్ కొట్టండి,
ఒక నిమిషం వాటర్ కొడుతున్నా. సోనం లేవురా, ఏమైందిరా?
లేవు, బొట్టు తుడుచుకోకు, లేవు.
చూడక ఏమైంది చూడు.
సోను సోను ఏమైంది? సోను ఏమైంది?
ఇప్పుడు తక్కువైపోయినట్టనా స్వామి? ఇప్పుడు తక్కువైపోయినట్టనా?
లేపు, వాటర్ కొట్టాము లేపు.
ఏమైందిరా sonam? లేవు
ఏమైంది సోను? సోనులే సోను అట్లా చూడకు సోను, నాకు భయం వేస్తుంది సోను.
కొన్ని నీళ్ళు కొట్టండి.
లేవురా, ఏమైంది గట్లా అనుకున్నావు?
లేవు లేవు.
ఏమైంది స్వామి అసలు? అదే
అట్లా ఎందుకు చూస్తున్నావు సోను?
ఎందుకు పిలిచిర్రు నన్ను?
ఇప్పుడు వెళ్ళింది అసలైన బయటికి.
పడుకుంటావా?
రా
వాడిని ఎందుకు పిలిచినావు?
నీకు జ్వరం వస్తుంది కదా, నీకు నువ్వేమైనా భయపడ్డావని
నేను జ్వరం వచ్చిందని చెప్పినా నీకు?
నువ్వు చెప్పకపోతే నాకు అనిపిస్తుంది కదా నీకు జ్వరం వచ్చిందని.
వాడిని ఎందుకు పిలిచినావు?
నీకు బొట్టు పెడితే నువ్వు ధైర్యంగా ఉంటావు, స్కూల్కి వెళ్తావు వస్తావు అని చెప్పేసి తీసుకొచ్చిన.
వాడేమైనా దేవుడా నీకు?
వంశీకి జ్వరం తగ్గిందంట అట్లా చేస్తే మీకు కూడా తగ్గుతుంది అంటే.
ఇక రా
నాతోని పెట్టుకోకు నువ్వు, నువ్వు నాతోని పెట్టుకోకు అన్నా.
రా రా అన్నా, రా రా.
రాను రాను నేను రాను.
మీకేమో అయిందక్క, నీ మంచి కూతురు.
ఏమైతుంది అసలు చెప్పు. నీకు వినిపిస్తుందా మాట్లాడేది? వినిపిస్తుందా?
ఏయ్ sonam,
ఎందుకంటే పిచ్చి పిచ్చి చేస్తున్నాక?
ఆడ కూర్చో, వెళ్ళిపోతున్నావు.
జరుగు
అమ్మా, ఆడ కూర్చో గమ్మున,
జరుగు అన్నా,
ఆడ కూర్చో sonam,
నా జోలికి రాకు అన్నా,
అరే ఏమైందిరా?
ఆడ కూర్చో రెండు నిమిషాలు.
నా జోలికి రాకు.
ఏమైంది అక్క? ఏందాక ఇట్లా చేస్తుంది ఈమె?
ఇది ఒక బొమ్మ అంట.
ఏం చేస్తుంది ఈమె? సోనమిక రా.
ఏమైందిరా? ఏమో ఎందుకు ఇవన్నీ ఎందుకు ఇస్తున్నావురా? కూర్చో ఆడ కూర్చో.
తింటావా తింటావా?
ఏమైంది అసలు నీకేమైంది చెప్పు. ఎందుకు అట్లా చేస్తున్నావు అసలు?
సోను గొంతు పోతుంది.
ఏమైంది అసలు?
ఎవరిది?
కాదురా, బొట్టు పెడితే నీకే సెట్ అవుతుంది.
ఎవరు ఇది?
Sonam
నేనా?
అయినా నీకు ఆయన నీకు మంచి చేయడానికి వచ్చాను.
నేనా నేనా?
నీకు నీకేమైంది నీకేమైంది అసలు?
నేను అడిగిన దానికి నువ్వు ఫస్ట్ ఆన్సర్ చెప్పు.
ఏమైంది అసలు నీకు?
ఇది నేనా?
మనం పట్టింది ఏంది? ఈమెకి ఇట్లా చేస్తుంది.
ఉందనే చెప్తున్నా, ఇప్పుడు వెళ్ళింది
ఇది నేనా? నేనా?
మనం పట్టిందా స్వామి? ఎట్లా ఎందుకు చేస్తుంది?
ఎందుకు తెచ్చినావు?
ఉంది ఆమె మీదనే.
ఆ ఎందుకు తెచ్చినావు?
ఆడ ఏడ్చిందా?
ఏమైందిరా?
అసలు నవ్వుతుందా ఏడుస్తుంది? ఏమైంది సోను?
నువ్వు నా జోలికి రాకు, నీకు కూడా కొడతా. పోన్లే పెద్దామని వదిలేస్తు.
కాదు, మొత్తం ఇట్లా చేంజ్ అయింది ఒకటేసారి.
ఎవరికి పెద్ద?
sonam నీకే నీకేం చేస్తలేరు, ఎందుకు అట్లా
అరే నీకు పిచ్చి లేస్తుందా ఏమన్నా?
ఇది ఎవరు?
చేస్తున్నావు? నాకు తెలియదు వాళ్ళు ఎవరో.
కాదు, అవన్నీ తీసి అవన్నీ తీసేసి ఫస్ట్ పక్కకు పడేసి నువ్వు కూర్చో.
నువ్వు వదులు, వదులు అన్నా, వదులు.
అవన్నీ తీసి చేసింది ఇందాక.
సరే ఊరకండి, మీరు వేరే ఎవరు మాట్లాడుతున్నారు?
కాదు, పిచ్చి లేస్తుందా నీకు అసలు?
sonam ఆడ కూర్చో,
సరే పోనీ పోనీ, ఆమె ఏమైంది చేసుకో.
పాపం చిన్న పాప, పాప
ఒక ఐదు నిమిషాలు ఆడ కూర్చో.
చిన్న పాపనా? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు నవ్వుతున్నావు అసలు? పిచ్చి పట్టిందా?
ఇట్లా
ఆ బొమ్మ
కుట్లు
చేసాను
బొమ్మ
వీకేసిండు,
ఏ
బొమ్మ సోను,
కుట్లు వీకేసిండు,
సిచ్యువేషన్ నువ్వు?
అది బొమ్మ సోను.
కుట్లు వీకే
సరే నేను ఆయన సంగతి చెప్తాను.
ఇట్లా తయారైంది.
నా కళ్ళు తిరుగుతున్నాయి అసలు.
జర చూడు స్వామి, ఏందో అసలు పిచ్చి పిచ్చి చేస్తున్నావు.
కూర్చో నువ్వు రెండు నిమిషాలు కూర్చో.
నువ్వు కూర్చో.
ఎవరికి స్వామి? ఎవరు స్వామి?
నీకు అదే రా, నువ్వు ఏదో ఉల్టా పల్టా చేస్తున్నావు అని చెప్పి.
రా కాదు,
మరి ఎవరు నువ్వు?
రెస్పెక్ట్ ఇచ్చుడు నేర్చుకో.
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
నీకెందుకు చెప్పాలి?
నీ పేరు సోనమా కాదా?
కాదు,
మరి ఎవరు నువ్వు?
నీకెందుకు?
ఆమెతో ఏం మాట్లాడు అమ్మ, నేను
నీకెందుకు?
ఇట్లనే చేస్తున్నాక
ఏమంటలే, నువ్వు ఏమంటలే. నువ్వు ఆడ కూర్చుంటే ఐదు నిమిషాలు కూర్చుంటే అయిపోతుంది.
కూసో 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 అంటే కూర్చుంటావా? కూసో అంటే కూర్చుంటావా?
ఏమైందిరా?
బొట్టు పెట్టి చెప్పాలి.
అరే కాదురా, పిచ్చి పట్టిందా నీకు?
ఆడదాన్వా ఆడదాన్వా? కూసో.
పిచ్చి పట్టిందా?
ఏయ్ కూసో అన్నా.
స్వామి చూడు స్వామి, ఏమైందో చూడు ఒకసారి, దగ్గర ఉండి చూడు.
వచ్చింది బయట పడ్డది ఇప్పుడే.
ఎందుకట్లా పిచ్చి పిచ్చి చేస్తున్నావు?
ఏం బయట పడ్డది?
నాతోనే తమాషా
నువ్వు నాతో చేసావుగా ఇందాక. ఇది నేనా? ఇది నేనా?
కాదా? కాదా?
జరుగో. అసలు తెచ్చింది ఎవరు? ఏయ్ అదియో అదియో, ఇది ఏంది ఓవర్ యాక్షన్ అనేది? ఓవర్ యాక్షన్ అనేది
సోను నువ్వు నిజంగా చేస్తున్నావు సోను, ఏమైతుంది సోను నీకు?
డాన్స్ చేస్తున్నా.
ఆడిస్తా నీతో ఆట.
నువ్వు ఆడతావు ఇప్పుడు, ఆగు.
చూద్దాం,
పన్నెండున్నర కానీ నువ్వు ఆడతావు ఇప్పుడు.
ఆడదాం ఆడదాం.
ఆ?